అందరికీ నమస్కారం అండి. ఈ ఆగస్టు నెలలో కుంభరాశిలో జన్మించిన వారికి ఆగస్టు మాసం యొక్క ఫలితాలు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి అంటే మనకి ధనిష్ట యొక్క 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అంటే గు, గే అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. కానీ ఈ శతభిష నక్షత్రంలో 4 పాదాలు అంటే 1, 2, 3, 4 పాదాలు అంటే ఏంటంటే గో, సా, సి, సు, గో, సా, సి, సు అనే అక్షరాలతో పేరు మొదలైన వాడు కానీ వ్యవహారిక నామం. అలాగే పూర్వభద్రాల్లో 1, 2, 3 మొదటి 3 పాదాలు అంటే సే, సో, దా అనే అక్షరాలులో పేరు ప్రారంభమైన వాళ్ళు. అంటే వ్యవహారిక నామంలో పూర్తి పేరు కాకుండా రెగ్యులర్గా పిలిచే నామంలో ఈ మొదటి అక్షరం ఉందా లేదా అనేవాళ్ళు. అది కూడా నక్షత్రం తెలియని వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఈ పాదాల్లో 9 పాదాల్లో జన్మించిన వాళ్ళు ఈ 9 అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళకి ఈ రాశి కింద తీసుకుని ఆగస్టు మాసంలో ఫలితాలు చూసుకుందాం. ఈ మాసాంతంలో 26 నుండి కుజుని రాశి మార్పు వల్ల వీళ్ళకి స్వాగతించగలిగిన ఫలితాలే వస్తాయి. పూర్వార్ధంలో సానుకూలత ఉంటుంది. అధికారుల్లో సమాధానం పరుచుకోవాల్సి రావటం ఏర్పడుతుంది. కుటుంబంలో కొద్దిగా ఎవరి తీరు వారిదేనా అన్న పరిస్థితి మీకు ఏమన్నా అనిపించవచ్చు. కనుక సంయమనంతో వ్యవహరించండి. భావ వ్యక్తీకరణకి కొంచెం జాగ్రత్త తప్పనిసరి. సంతాన వ్యవహారాల్లో కొద్దిగా దగ్గరికి తీసుకునే వాళ్ళని కలిసిపోవటం మీకు అవసరం. మాసాంతంలో కొన్నింటి ఉత్సాహాలు ఏర్పడగలిగేటువంటి ఆనందకరమైన సిచ్యుయేషన్ అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే కుంభరాశి వాళ్ళకి కుటుంబ పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఆర్థిక పరిస్థితి కానీ వివిధ రంగాల్లో కూడా మిశ్రమ ఫలితాలనే ఇస్తోంది తప్పితే ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏమీ లేవు. కాకపోతే ఈ వృత్తిపరంగా తీసుకున్నప్పుడు ఈ నెలలో కుంభరాశి వారికి అనుకూలంగానే ఉందని చెప్పచ్చు. మీరు చేసే పనిలో మీ సామర్థ్యం పెరగటం వల్ల మీ కొలీగ్స్తో అంటే మీకు మెప్పు పొందేటువంటి అవకాశము, పనితీరులో మిమ్మల్ని గుర్తింపు కలిగేటువంటి అవకాశం కూడా మీకు ఉంటుంది.
మీ ఉద్యోగ పరిస్థితిని ఇది బలోపేతం చేస్తుంది. కొత్త ప్రాజెక్టులు కానీ బాధ్యతలు మీరు కొత్తగా మీకు అప్పగించటం, మీరు చేస్తారనే నమ్మకం కలగటం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయని కూడా గుర్తిస్తారు. మీ సహోద్యోగులకు మార్గదర్శకత్వం కూడా చేసే అవకాశం ఈ నెలలో ఉంటుంది. కాకపోతే ఇచ్చే సలహాలు జాగ్రత్తగా ఇవ్వండి. ఎక్కువ అహంకారానికి పోకుండా, అధిక ఆత్మవిశ్వాసంతో ఉండకుండా, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే విషయం గుర్తుపెట్టుకుని సహోద్యోగులతో ఈ మీకు ఉన్నతి కలిగినప్పుడే వాళ్ళ దగ్గర తగ్గి మనందరం ఒకటే అనేది వాళ్ళకి కలిగించటం వల్ల వారి మనసులో మీరు స్థానం నేర్పుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరిస్థితి చూసుకుంటే ఏంటంటే చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ కూడా, చిన్న చిన్న అనవసరం ఎక్స్పెండిచర్, అన్నెసరీ ఎక్స్పెండిచర్ వచ్చినప్పటికీ కూడా మీకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఆ ఎక్స్పెండిచర్ తగ్గించుకుని పొదుపు చేస్తే మీకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అది అంటే కొంచెం బడ్జెట్ పద్మనాభంలాగే వ్యవహరించాలని అవసరమైతే నెలలో ఉంది. అలాగే పెట్టుబడులు పెట్టే ముందు ఆచితూచి వ్యవహరించండి. కొత్తగా పెట్టుబడులు మాత్రం ఏమీ పెట్టకపోవటమే మంచిదని చెప్తున్నాను. ఇక చదువుకునే విద్యార్థుల విషయానికి వస్తే ఏంటంటే నెల చాలా అనుకూలంగా ఉంది. మేధస్సు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చదువు మీద మంచి ఏకాగ్రత కలుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనేటువంటి తాపత్రయం, జిజ్ఞాస కూడా మీలో కలుగుతుంది. మీ చదువుల పట్ల మీరు మంచి ఫలితాలే సాధిస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులైతే కనుక ఈ నెలలో మంచి విజయం సాధించేటువంటి అవకాశం మీకుందని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు ఉపాధ్యాయులకు అనుకూలంగా ఉండి వారి మార్గదర్శకత్వంలో కొత్త కొత్త కోర్సులు కానీ కొత్త శిక్షణలు కానీ తీసుకుంటే మంచి ప్రావీణ్యత సంపాదిస్తారు. ఈ అనుకూలమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. వారి గైడెన్స్లో నైపుణ్యాన్ని పెంచుకోండి ఖచ్చితంగా మీరు. అది కుటుంబ జీవితంలో ఈ నెలలో సాధారణంగా సానుకూలంగానే ఉంటుంది. మీ ఇంట్లో కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గౌరవ మర్యాదలు ఇస్తూ, నా బిడ్డ ఇంతటి వాడు కదా అని వాళ్ళ చేత ప్రేమ పొందే ప్రయత్నం చేయండి. మీకున్న ఈ నెలలో వచ్చే గ్రోత్ని గర్వంగా ఫీల్ కాకుండా ఒదిగి ఉండి వారి దగ్గర వారు మనస్సు ఆనందపడే ప్రయత్నం చేయండి. అనుకోకుండా చిన్న చిన్న వివాదాలు వచ్చినప్పటికీ కూడా ఓర్పుతో సహనంతో సహకరిస్తే అవన్నీ నలిఫై అయిపోతాయి. కుటుంబ సభ్యులతో అభిప్రాయాలను గౌరవించటము, వారి తరఫు నుంచి వారి సమస్యని ఆలోచించటము చేసి మీరు సరైన పరిష్కారం వాళ్ళకి అందించే విధంగా మీరు దర్పం వ్యవహరించండి. విహారయాత్రలు కానీ పార్టీల వంటి పనులు చేసుకోవడం ద్వారా మంచి సన్నిహితంగా ఆనందోత్సాహాలతో నిండుతుంది ఈ నెల. ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ఆహారపు అలవాట్లు నియంత్రించుకోండి. బయట దొరికేటువంటి వస్తువులు తినకుండా ఇంటి ఆహారం తీసుకోవటంలో మీ జీర్ణ వ్యవస్థ ఇబ్బంది పడకుండా, అలర్జీలకి లోను కాకుండా, దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టకుండా మీరు జాగ్రత్త తీసుకోండి. సరైన బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటము, అన్ని రకాల మాంసకృతులు, ప్రోటీన్లు, మినరల్స్ ఉండేలా చూసుకోవటం కూడా శరీరానికి ఇప్పుడు అవసరము. ఎందుకంటే మీరు ఉత్సాహంలో ఆహారాన్ని నెగ్లెక్ట్ చేయటం కూడా అంత మంచిది కాదు. సమయ పాలన చేయటం కూడా మంచిది. అలాగే మీరు పరిహారాల కిందకి తీసుకుంటే ఏంటంటే శుక్రవారం రోజు మహాలక్ష్మి అమ్మవారిని పూజించటం కానీ, ఎర్ర రంగు వస్త్రాలు ఆ రోజు ధరించడం ద్వారా కానీ, ముఖాన కుంకుమ బొట్లు రెండుగా పెట్టుకోవటం వల్ల కానీ, అలాగే ఎర్ర రంగు గాజులు కానీ దిద్దులు కానీ ధరించటం కానీ మీకు ఆ మాసంలో బాగా కలిసి వస్తుంది. అలాగేంటంటే ఆరోగ్య సమస్యలు నివారించడానికి ప్రశాంతమైన ధ్యానము, యోగా వంటివి చేసుకోవచ్చు. మీరు ఏంటంటే సూర్య నమస్కారాలు కూడా శరీరం సహకరించినప్పుడు ప్రాతకాలంలో చేయటం అనేది మంచి అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగేంటంటే ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజించడం కూడా మీకు చాలా మంచి చేస్తుంది. కనుక నిరంతరం శ్రీమాత్రే నమః అనుకుంటూ, లేదా లక్ష్మీ మంత్రమైనటువంటి ఓం శ్రీం శ్రీయై నమః అనే లక్ష్మీ మంత్రం చేసుకోవటం కూడా మంచి ఆర్థిక వృద్ధిలోకి వచ్చి మీకున్నట్టు అనుకూల వాతావరణానికి అది క్యాటలిస్ట్గా ఉపయోగపడి మీరు మరింత వృద్ధిలోకి రావటానికి బాగా సహకరిస్తుందని నేను మనస్ఫూర్తిగా అనుభవంతో చెప్తున్నాను. ఈ చిన్న సలహాతో మీరు వృద్ధిలోకి బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.